అంచనాలు పెట్టుకోవచ్చు, లక్ష్యాల్ని నిర్దేశించుకోవచ్చు చాలా ఎక్కువ స్థాయిలో, పై స్థాయిలో. కానీ ఇక్కడ ఎదురవుతున్న రెండు క్వశ్చన్లు ఏంటంటే, అంటే అంచనాలు పెరిగినప్పుడు దక్షిణాదిన BJP బలం ఆశించినంత పెరుగుతుందా, ఉత్తరాదిన ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా, ఇటువంటి క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. దీని మీద మీ అంచనాలు, విశ్లేషణలు ఏంటి?
అంటే ఉత్తరాదిలో సాచురేటెడ్ లెవెల్స్ ఉన్నాయి. నార్త్ అండ్ వెస్ట్లో తీసుకుంటే 90% సీట్లు BJP గెలుచుకొని ఉంది. యూపీలో 80లో 62 గెలుచుకుంది, ఢిల్లీలో 7కి 7 గెలుచుకుంది, గుజరాత్లో 26కి 26 గెలుచుకుంది, మహారాష్ట్రలో 48లో 41, 42 గెలుచుకున్నారు, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో 65 సీట్లలో మోర్ దెన్ 60 గెలుచుకున్నారు.
అవును.
సో అందువల్ల ఈ నార్త్ అండ్ వెస్ట్రన్ ఇండియాలో మోర్ దెన్ 50% ఓటింగ్ వచ్చింది BJP కి. అలాగే 90% సీట్లు గెలుచుకున్నారు. దేశం మొత్తం మీద 224 సీట్స్లో మోర్ దెన్ 50% ఓటింగ్ వచ్చింది BJP కి. సో ఆ 2009 విక్టరీ యొక్క క్యారెక్టర్ది. సో ఆ క్యారెక్టర్తో పోల్చుకున్నప్పుడు నువ్వు ఎవరెస్ట్ శిఖరం ఎక్కావు, ఇక దిగాల్సిందే తప్ప పైకి ఏం ఎక్కవు కదా.
అవును.
ఇక అంతకన్నా ఎక్కేది ఏమి ఉండదు. ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన తర్వాత ఇక ఏదైనా దిగడమే. అక్కడ ఒక పర్వత శిఖరం నువ్వు ఎప్పుడైనా ఎక్కితే when you reach the top you have no way you can how to come down. అది ఎవరెస్ట్ అవసరం లేదు, చెట్టు ఎక్కినా చాలు. నువ్వు చెట్టు ఎక్కుతావు, చిటారు కొమ్మ దాకా పోతావు. ఇక తర్వాత ఏం చేయాలి? ఇంకా పైకి వెళ్ళి దూకలే పోవడలేదు కదా, దిగాల్సిందే కదా.
అవును.
సో BJP పరిస్థితి కూడా ఏంటంటే ఆల్రెడీ చెట్టు ఎక్కి కూర్చున్నది. సో చెట్టు ఎక్కి కూర్చున్న BJP ఇప్పుడు ఏం చేయాలి? నార్త్లో వెస్ట్లో దిగాల్సిందే కదా చెట్టు. సో ఎంతో కొంత దిగాలి, కొమ్మ దగ్గరకో కాండం దగ్గరకో లేకుంటే వేళ్ళ దగ్గరకో ఎక్కడికో దగ్గర దిగాలి కదా.
అంటే సస్టైన్ చేసుకునే అవకాశం లేదంటారా?
అదే అంటే అక్కడ నిలబడాలి, లేదా కిందికి దిగాలి.
అవును.
సో ఎప్పుడు కూడా టాప్లో ఉన్నవాడు ఎంతకాలం నిలబడలేడు. హయ్యెస్ట్ లెవెల్కి పోయిన వాళ్ళు ఎప్పుడైనా ఎంతో కొంత దిగాల్సిందే తప్ప ఆ మొమెంటం సస్టైన్ చేయడం మామూలు విషయం కాదు. ఎందుకంటే అది కూడా 10 ఏళ్ల తర్వాత మొమెంటం సస్టైన్ చేయడం మామూలు విషయం కాదు కదా. సో అందువల్ల ఆ సస్టైన్ మొమెంటం లేక ఎంతో కొంత పడిపోతారు. అది ఎంత పడిపోతారో నోబడి నోస్, అదొక కారణం. ఇక ఈస్ట్లో 14తో పోలిస్తే 19లో బాగా పెరిగారు. ఒక ఈస్టర్న్ ఇండియాలో 2014తో పోలిస్తే 21% ఈస్టర్న్ ఇండియాలో 2019లో BJP ఓటింగ్ పెరిగింది, 21% పెరిగింది. సో అందువల్ల అంత భారీగా పెరిగింది కనుక ఈస్ట్లో ఇంకా పెరిగే అవకాశం ఉందా? మీకు ఈస్ట్ అంటే బెంగాల్, అస్సాం, ఒరిస్సా. సో బెంగాల్లో 42 సీట్స్, అస్సాంలో 14 సీట్స్, ఒరిస్సాలో 21 సీట్స్. ఈ మూడు రాష్ట్రాలు 77 సీట్స్. ఇవి కాక నార్త్ ఈస్టర్న్ స్టేట్లో 1, 2 ఉన్నాయి. మణిపూర్, మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయలో, మణిపూర్లో 2 సీట్స్ ఉన్నట్టున్నాయి. సో ఇలా ఒక్క అరుణాచల్ ప్రదేశ్లో 2 సీట్స్ ఉన్నాయి. సో ఇలా ఈ పార్ట్లో కొంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని. సో అందువల్ల ఏమైనా తగ్గితే నార్త్ అండ్ వెస్ట్లో తగ్గాల్సిందే.
ఓకే.
సౌత్లో పెరిగే అవకాశం ఉండే కానీ కర్ణాటక దెబ్బతీస్తుంది. కర్ణాటక భారీగా కొట్టబోతోంది. కర్ణాటక భారీగా కొట్టినప్పుడు ఏమవుతుంది అంటే 2019కు ఇప్పుడు ఒక తేడా. 2018లో BJP రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ 3 రాష్ట్రాల ఎన్నికల్ని కర్ణాటకతో సహా ఓడిపోయింది. కానీ 2019కి వచ్చే వరకు ఈ 4 రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక ఈ నాలుగిట్లో కలిపితే 93 సీట్లు. 93 సీట్లు BJP దాదాపు 87-88 సీట్లు గెలుచుకుంది, 90 దాకా గెలుచుకుంది. So around almost near to 90 గెలుచుకుంది. సో ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు రివర్స్. మీకు 2019లో 2023కి వచ్చాక అసెంబ్లీ ఎన్నికల్లో BJP గెలిచింది. సో 2018కు భిన్నమైన డైమెన్షన్ ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల్లో BJP గెలిచింది, lok sabha ఎన్నికల్లో ఏమి జరుగుతుంది అని. సో అందువల్ల కొన్ని ఫ్యాక్టర్స్ పార్టీలోనే అంతర్గతంగా ఆ రకమైన ఊపు లేదు. ఈవెన్ ఆ 25% బయటి వారు టికెట్లు ఇచ్చారు. దీని పట్ల ఒరిజినల్ BJP క్యాడర్లో ఆ ఊపు లేదు. తర్వాత మీకు ఒక నరేటివ్ లేదు. BJP కి ఉన్న పెద్ద ఛాలెంజ్ అంటే it has no narrative.
Okay.
2014లోమో ఒక అవినీతికి వ్యతిరేకంగా ఒక క్లీన్ గవర్నమెంట్ రావాలి, ఒక గుజరాత్ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్తో ఉన్న ప్రభుత్వం రావాలి, anti India against corruption movement UPA 2 కుంభకోణాల భారతదేశం నుంచి బయటపడాలి, నల్లధనాన్ని అరికట్టే ప్రభుత్వం రావాలి, ఈ రకం ఒక స్థిరమైన ప్రభుత్వం రావాలి అనే ఒక ఎజెండా, ఒక కోరిక, ఒక నరేటివ్ ప్రజల్లో ఉండే. 2019కి వచ్చే వరకు దీనికి నేషనలిజం కూడా యాడ్ అయింది. హిందుత్వ ప్లస్ నేషనలిజం ప్లస్ ఒక క్లీన్ పాలిటిక్స్ అండ్ గవర్నెన్స్, ఈ మూడు యాడ్ అయినాయి. 2024కి వచ్చేసరికి ఈ మూడు షార్ట్ అయినాయి. ఎందుకు షార్ట్ అయినాయి అంటే హిందుత్వకు పీక్ రీచ్ పోయింది, సాచురేటెడ్, రామ మందిరం అయిపోయింది, కట్టేశారు. రామ మందిరం ఇష్యూగా వివాదంగా ఉన్నప్పుడు పోలరైజేషన్ వేరుంటుంది. అయిపోయి దివ్యమైన భవ్యమైన రామ మందిరం ఉండగా ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఉంటాయి తప్ప కాంట్రవర్సీ ఉండదు. సో అందువల్ల ఆ కాంట్రవర్సీ is no longer a controversial thing. CAA no longer controversial thing, Article 370 no longer controversial thing. So అందువల్ల కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఉండే పోలరైజేషన్ కాస్త ఇప్పుడు ఉండదు. సో హిందుత్వాలో ఉన్న కోర్ ఎజెండాలో కాంట్రవర్షియల్గా లేవు ఇష్యూస్. ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ ఉంది, అది లాస్ట్ ఈ మధ్య మాట్లాడారు, మొన్న అమిత్ షా మాట్లాడారు, మేము గెలిస్తే యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేస్తామని.
అవును.
కానీ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ మొదటి నుంచి చూడండి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఎక్కడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ట్రైబల్ ఏరియాస్లో యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే వ్యతిరేకత.
ఓకే.
సో BJP భయం ఏంటంటే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి మాట్లాడితే ట్రైబల్ ఏరియాస్లో దెబ్బతింటామన్న భయం ఉండే. సో ఆ ట్రైబ్ బహుశా ట్రైబల్ ఏరియాస్లో ఎలక్షన్స్ అయిపోయినట్టున్నాయి, గుజరాత్ అయిపోయింది, చాలా చోట్ల అయిపోయింది.
అవును.
అందుకొరకు ఇప్పుడు ఇక లాస్ట్ ఫేజ్కి వచ్చాం కనుక ఇప్పుడు మాట్లాడుతున్నారు. సో మీరు గమనిస్తే uniform civil code to sixth phase of elections పూర్తయ్యేదాకా కూడా మాట్లాడలేదు BJP నాయకులు. ఎందుకు మాట్లాడలేదు మరి? యూనిఫామ్ సివిల్ కోడ్లో మిగిలిన ఎజెండా అది ఒకటే ఇప్పుడు.
అవును.
సో అందుకే మీకు ఆర్టికల్ 370 లేదు కనుక పీఓకేను తిరిగి ఆక్రమిస్తాం అనే ఎజెండా పట్టుకొచ్చారు. సో అందువల్ల హిందుత్వము ఒక పీక్ రీచ్ అయి ఇక కొత్తగా అది ఎక్స్ప్లోజివ్గా ఓట్లు తెచ్చేటువంటి ఒక కాంట్రవర్సీగా ఉండి పోలరైజేషన్కి ఉపయోగపడే స్థితిలో హిందుత్వ ఎజెండా లేదు ఇప్పుడు. ఆ ఉన్న యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటి ముందు పెట్టాలంటే ఆ ఒక ఛాలెంజ్, ఎందుకంటే అది మళ్ళీ ట్రైబల్ ఏరియాస్ ఓట్లు పోతాయేమో అని. లేదు జమ్మూ కాశ్మీర్ పీఓకే అని అన్నారు, కానీ పీఓకే 10 ఏళ్ళు అధికారంలో ఉన్న ప్రభుత్వం, నేను పీఓకే తీసుకొస్తా అంటే నువ్వు ఆల్రెడీ ఉన్నావు కదా 10 ఏళ్ళు, 10 ఏళ్ళలో ఏం చేసావు?
అవును.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ తీసుకోవచ్చు కదా. ఇప్పుడు 400 సీట్లు వస్తే పాక్ ఆక్రమిత కాశ్మీర్ లాక్కుంటా ఉంటే ఎవరు నమ్ముతారు దాన్ని? సో అందువల్ల నెరేటివ్ లేదు, హిందుత్వ నెరేటివ్ లేదు. ఇక ethical voter, clean and clear politics. ఎందుకంటే BJP ఓటర్లలో 4 రకాలు ఉంటారు. ఒకటి Hindutva core agenda voter, RSS ఐడియాలజీతో ఈ దేశం హిందూ రాష్ట్రం కావాలి అని కోరుకునే ఓటర్లు, వీళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే.
మీకు సిఎస్డిఎస్ లోక్నీతి స్టడీలో కూడా వీళ్ళు హార్డ్లీ 12%, 11% మాత్రమే మాకు హిందూ రాష్ట్రం కావాలని కోరుకున్నారు. హిందువుల్లో కూడా 11-12% హిందూ రాష్ట్రం కోరుకున్నారు. అంటే కోర్ ఐడియాలజికల్ ఓటర్ ఒక చాలా పరిమిత సంఖ్యలో ఉంటారు. ఇక రెండవ వారు ఏంటంటే Hindu supremacy, Hindu identity, sense of Hindu security, ఇది కోరుకునేటువంటి ఆడియన్స్. వీళ్ళు హిందూ ఇకో సిస్టమ్ ఓటర్ అంటారు. అంటే ఇప్పుడు మీకు ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండేషను, మీకు బాబా రామ్దేవ్ యోగా వాళ్ళ చుట్టూ, లేకుంటే గాయత్రి సంఘాల చుట్టూ, సో మీకు ఇలా వినాయక ఉత్సవ సమితిలు, అయ్యప్ప సమితిలు, సో ఇలాంటి రకరకాల హిందూ ఆర్గనైజేషన్స్ అవి నిర్వహించే ఉండేటువంటి general Hindu voter, they are not political Hindus, వాళ్ళు సోషల్ హిందూస్, స్పిరిచువల్ హిందూస్ అంతే తప్ప హిందూ ఐడెంటిటీ కోరుకునే వాళ్ళు తప్ప హిందూ పొలిటికల్ హిందూస్ కారు.
okay.
కానీ వాళ్ళు పొలిటికలైజ్ కావడానికి అవకాశం ఉన్న సెక్షన్. ఇక మూడవది ఏంటంటే ఒక సాధారణంగా ఉండే BJP పెరిగిన Bharatiya Janata Party, Modi, development, stable leadership, బలమైన నాయకత్వం, నేషనలిజం, వీటి చుట్టూ ఉండేటువంటి ఓటర్ Modi నరేటివ్ చుట్టూ. నాలుగవ ఓటర్ ఏంటంటే ఎథికల్ ఓటర్. అంటే congress పొలిటికల్ కల్చర్తో, అలాగే ప్రాంతీయ పార్టీల పొలిటికల్ కల్చర్తో, అవినీతి, పరివారవాదం, మిస్ గవర్నెన్స్ వీటితో విసిగెత్తినటువంటి ఓటర్. సో ఏం జరిగింది అంటే ఎథికల్ ఓటర్ డిస్టర్బ్ అయ్యాడు.
ఓకే.
ఎందుకంటే నీకు congress పార్టీ గవర్నర్ వ్యవస్థ ఉపయోగించుకుంది, BJP ఉపయోగించుకుంది. congress పార్టీ cbiని, ఈడీని ఉపయోగించుకుంది. ఆ రోజులో సుప్రీంకోర్టు పంజరంలో చిలుక అన్న cbi, BJP అన్నది congress బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని. ఇప్పుడు cbi, ఈడీ, ఐటీలు BJP ఉపయోగించుకున్నట్టు ఎవరు ఉపయోగించుకోలేదు. గతంలో congress ప్రభుత్వాలు కూల్చింది, BJP ప్రభుత్వాలు కూలుస్తుంది. గతంలో congress పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించింది, ఇప్పుడు BJP ప్రోత్సహించింది. గతంలో congress నాయకులు అవినీతి పాల్పడ్డారు, ఇప్పుడు BJP నాయకులు చాలా చోట్ల అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. గతంలో congress పార్టీ అవినీతి పనులను దగ్గర చేర్చింది, ఇప్పుడు BJP మీకు హిమంత బిశ్వా శర్మ, అజిత్ పవార్, అశోక్ చవాన్, గాలి జనార్దన్ రెడ్డి, ఇది మామూలు లిస్ట్ కాదు కదా.
అవును అవును.
సో అవినీతి పనులందరినీ BJP దగ్గర చేసుకుంది. గతంలో congress ఇష్టం వచ్చినట్టుగా ఎవరు పడతాంతో ఎప్పుడు పొత్తులు పెట్టుకున్నది, విడగొట్టుకున్నది, ఇప్పుడు BJP పనిచేస్తుంది. సో ఇక congress పొలిటికల్ కల్చర్కు BJP పొలిటికల్ తేడా ఏంటి? పార్టీ విత్ డిఫరెన్స్ అన్నారు కదా. ఈ ఎథికల్ ఓటర్ డిస్టర్బ్ అయ్యాడు.
ఓకే.
సో అందువల్ల హిందుత్వ ఓటరేమో ఇప్పుడు ఆ గతంలో లాంటి ఇన్సెక్యూరిటీస్ లేవు, హిందూ ఇన్సెక్యూరిటీస్, కాంట్రవర్సీ లేదు పోలరైజేషన్కు. అండ్ ఇక డెవలప్మెంటు, Modi ప్రభావము అనేది జాబ్స్ అండ్ ఇన్ఫ్లేషన్ అనే కన్సర్న్స్ ముందుకొచ్చి అది అంత ఇన్స్పైరింగ్గా లేదు. అందువల్ల ఓవరాల్గా BJP కి నరేటివ్ లేదు. It has simply lost narrative.
Okay.
2024లో BJP కి ఎందుకు ఓటేయాలి, Modi కి ఎందుకు ఓటేయాలంటే ఆన్సర్ లేదు.
ఓకే.
సో ఇవన్నీ కొద్ది కొద్దిగా చెప్తున్నారు తప్ప కిచిడిలాగా కాస్త హిందుత్వ, కాస్త నేషనలిజం, కాస్త Modi, కాస్త ఇది అది అని, కానీ బట్ అన్నిట్లో కూడా క్వశ్చన్స్ మిగిలిపోయాయి. సో అందువల్ల ఒక బలమైన ఒక ఎమోషన్, Modi కి ఓటేయాలి, BJP కి ఓటేయాలి, BJP ని గెలిపించాలి అనేటువంటి ఒక బలమైన భావోద్వేగం లేదు. సో బలమైన భావోద్వేగము లేని పరిస్థితుల్లో ఎన్నికలు జరగడం అనేది ఇప్పుడు ఈ అనుమానాలకనేటికి కారణం.